శ్రీ వెన్నెల శ్రీనివాస్ లక్ష్మి వెల్డింగ్ షాప్ వారు ఈరోజు శిలాప్రసాదం అందిస్తారు. అలాగే నిన్న బోనాల పండుగ చాలా వైభవంగా జరుగుతున్నందున ఉత్సాహ వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఓం నమః శివాయ.
మాంగళ్యధారణ కార్యక్రమం పూర్తయింది. భక్తులందరూ ఒకసారి ఈ దేవాలయ ప్రాంగణం అంతా గోవింద నామస్మరణతో మారుమోగాలని ఓం నమో వెంకటేశాయ. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ.
చాలా ఆనందించదగినటువంటి కార్యక్రమం చాలా కన్నుల పండుగగా జరుగుతుంది. ఎవరు కూడా తొందరపడకుండా వేగిరపడకుండా ప్రశాంత హృదయంతో ప్రశాంత మనసుతో ఆ యొక్క అన్నప్రసాదం స్వీకరిద్దాము. మరియు ముఖ్యంగా ఈరోజు మనం ఒకరి గురించి మన గ్రామంలో ఉన్నారు అనేక భజన కార్యక్రమాలలో ఇలాంటి దైవిక కార్యక్రమాలలో తమ వాణి వినిపిస్తూ ఆధ్యాత్మిక ప్రవచనాలు అందించేవారు. ఈ రోజు మన కార్యక్రమాలకి మన చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా చేశారు. ప్రత్యేకించి మన కొడిమ్యాల మండల కేంద్రం నుంచి పద్మశాలి
ఏమి నత్తలేదు.
మన పొరుగు గ్రామమైనటువంటి వెంకట వెంకటాపురం నుండి శ్రీమల్ల మధుసూదన్ మరియు వారి కుటుంబ సభ్యులు మమ్మల్ని ఎంతో ఆదరంగా సాదరంగా ఆహ్వానిస్తే మమ్మల్ని చాలా చక్కగా వారికి ఆ భగవంతుడు ముందు ముందు కూడా ఇలాంటి దైవ కార్యక్రమంలో పాల్గొనే శక్తిని మరియు ఐశ్వర్యాన్ని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని స్వామివారిని మరి మన కులదైనటువంటి వెంకట అక్షతలు.
వారి కుటుంబ సభ్యులకు ఆ దేవతని కరుణాకటాక్షం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కొండకొండ అశోక్ గారు నూట పది రూపాయలు కానుకలు సమర్పించారు. డాక్టర్ మియాపురం భాస్కరాచార్య గారు స్వామివారి కళ్యాణ మహోత్సవానికి ఐదు వందల పదహారు రూపాయలు కానుకలు సమర్పించారు. వేర్ల ప్రమీల గారు నూట పదకొండు రూపాయలు కానుకలు సమర్పించారు. బండ లింగారెడ్డి మాజీ ఉప సర్పంచ్ గారు ఒక వెయ్యి పదకొండు రూపాయలు కానుకలు సమర్పించారు. మొట్టే మల్లేశం గారు ఎనభై ఎనిమిది రూపాయలు కానుకలు సమర్పించారు. ఒక్కరి ఇళ్ళ గారు
కిట తలంబ్రాల పెండ్లి కూతురు, కాస్త పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
మన కార్యక్రమాలకి ఈ కార్యక్రమాలకు వెంచేశాము. మరి మనం ఈ అన్నప్రసాదం స్వీకరిస్తూ అన్నం వృధా చేయడం మంచిది కాదు కాబట్టి అందరూ కూడా కొంచెం నిదానం ప్రశాంతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆదర
కొంచెం కొంచెం ఇటు ఉండు. ఓడి బియ్యం వాడు ఒకసారి వాడు.
రెండు నిమిషాలు ఆగరు.
ఇటే ఉండు, ఇటే ఉండు,
ఓపిక ఉంటే రెండు నిమిషాలలో మొత్తం పడుతుంది తెలుసా, పటాపట్ లైన్.
ఉన్నటువంటి మా యొక్క కార్యకర్తల బృందం వారందరికీ కూడా ఆ దేవదేవుని అనుగ్రహం ఎల్లవెల్లలా కలగాలని.